శతాబ్ది ఉత్సవాలు ఘనంగా జరిపించుకుంటా ఉన్నాం. ప్రభుత్వం కూడా అధికారపూర్వకంగా జరిపిస్తూ ఉంది. అనేక విద్యార్థి యువజన త్యాగాలతోటి, బలిదానాలతోటి సాధించినటువంటి ఉద్యమం ఇది. ఇది కేవలం ఒకళ్ళు ఇద్దరు చేసినంత మాత్రం వచ్చింది కాదు. వాస్తవానికి ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయేటప్పుడు కూడా భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరు పైన ఒక ఆంధ్ర ఉద్యమం వచ్చింది. దాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణని కూడా కలుపుకొని సమ ఆంధ్రప్రదేశ్ అనే నామకరణంతో వచ్చింది ఇక్కడికి. ఆనాడే పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఈ ప్రత్యేక తెలంగాణ కావాలని కోరుకున్నారు తెలంగాణ ఉండేవాళ్ళు. అయితే నెహ్రూ కల్పించుకొని కలిసి ఉండండి, ఇష్టం లేకపోతే విడిపోండి, కావాలంటే విడాకులు తీసుకోండి అని చెప్పాడు. తాత్కాలికంగా కలిసిందని అట్టే కంటిన్యూ అయింది. అయితే అప్పుడప్పుడు తెలంగాణ ప్రత్యేక కావాలనేటువంటి బీజం యాభై ఆరులోనే పడింది. అది పెరుగుతూ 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 చివరికి ఒక దశకు వచ్చింది. ఆ దశకు వచ్చిన తర్వాత రాజకీయ పార్టీలు అన్నీ కూడా కలిసి ఒక వేదికకు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందులో జాతీయ పార్టీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ మొట్టమొదట తెలంగాణ రాష్ట్రానికి అధికారపూర్వకంగా తీర్మానం చేయడం జరిగింది. అప్పుడు నేను సెక్రటరీగా ఉన్నా. నాకు ఇబ్బందులు వచ్చినాయి. నేనేమో ఆంధ్ర వాడిని, కానీ ప్రత్యేక తెలంగాణకు ఫైట్ చేస్తున్నా, పాదయాత్ర చేస్తున్నా. ఆంధ్ర ప్రాంతం పోతే నా దిష్టి బొమ్మ తగలబెట్టారు. దిష్టి బొమ్మను తగలబెట్టినా సరే, నన్ను తగలబెట్టినా సరే సరే నేను ప్రత్యేక తెలంగాణ వాదనే ఉంటానని చెప్పి చెప్పాను. దిష్టి బొమ్మను కాదు తగలబెట్టాల్సింది, నన్ను తగలబెట్టేవాడు మారని చెప్పాము. అంటే అది కమ్యూనిస్ట్ పార్టీ లైన్ అది. ఆ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ దీన్ని నిర్వహించింది. జాతీయ స్థాయిలో కూడా తీర్మానం చేసింది. కెసిఆర్ ఢిల్లీకి వెళ్ళి బర్ధన్ కాళ్ళ పాద పూజ చేసి నమస్కరిస్తూ వచ్చాడు. అలా సాధించుకున్నాము. అయితే తెలంగాణ పేటెంట్ రైట్ కేసీఆర్కి పోయింది. ఎందుకంటే ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు కాబట్టి. ప్రజల మనోభావాలు ఉన్నా కూడా మారుమూల ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో సైతం మాకు తెలంగాణ మాకు కావాలని కోరుకున్నటువంటి నుంచి ఆయన ఒక పేటెంట్ రైట్గా మారాడు. పదేళ్ళు పరిపాలించాడు. కానీ తెలంగాణ ప్రజలు ఆశించినటువంటి పద్ధతుల్లో పరిపాలన సాగించలేకుండా పోయాడు. నిధులు, విధులు, నీళ్లు అనేటువంటి చెప్పినటువంటి బాధ ఎక్కడ పోయింది. తెలంగాణ అభివృద్ధి కోసం చేస్తానన్నటువంటి పెద్ద మనిషి వాళ్ళ కుటుంబం ఆ మాత్రం అభివృద్ధి చేసుకున్నాడు. అవినీతికి పరాకాష్ట చేరుకుంది కాళేశ్వరం ప్రాజెక్టు, అదే భూ సమస్య, ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు ఏ కాంక్ష కోసం అయితే ఫైట్ చేశారో అవన్నీ నీరు కాచేటువంటి కెసిఆర్ ఈనాడు ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వస్తుంది. ప్రతిపక్షంలో కూర్చున్నా కూడా ఇంకా ఆయనకు జ్ఞానోదయం కలిసినట్టు కనపడలా. చేసిన తప్పులు తెలుసుకోవాలి. ఎవరైనా భారతదేశంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ నెలల పాటు క్యాబినెట్ లేకుండా చేసేటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు ఎక్కడన్నా ఈ భారతదేశంలో? ప్రపంచం ఎక్కడ ఉండరు. ఆరు నెలల పాటు ఫామ్ హౌస్ పడుకున్నాడు, క్యాబినెట్ లేదు. అలాంటి అహంభావం పూర్తిగా పరిపాలించాడు. అహంభావం అవినీతి ఉంటే ఎవరికైనా పరి ముందుకు రారు. దాని దృష్టిలో పెట్టుకుని కొత్తగా రేవంత్ రెడ్డి వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ యువకుడు, ఉత్సాహంగా ఉన్నాడు. కేంద్ర పార్టీ కూడా దానికి సహకరిస్తూ ఉంది. ఉత్సాహవంతుడు ఉన్నాడు, పాజిటివ్ గుణం ఉండాలి. మరి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్ గుణంతో వచ్చాడు. ఇప్పుడు నేను పాజిటివ్ గుణంతో ఉండాలి. పాజిటివ్ గుణంతో ఉండి గతంలో జరిగిన తప్పుల్ని ఎక్స్పోజ్ చేస్తూ భవిష్యత్తు తెలంగాణ అభివృద్ధి కోసం చేయాల్సిన కృషి మీద కేంద్రీకరించాలి తప్ప చిన్న చిన్న గిల్లి కజ్జాలు పెట్టుకోవాల్సిన పని లేదు. ఆ గిల్లి కజ్జాలు పెట్టుకోవడం ద్వారా టైం వేస్ట్ అవుతుంది, అమూల్యమైన కాలం వృధా అవుతుంది. దాని జోలికి పోకుండా తెలంగాణ అభివృద్ధి కోసం కలిసి వచ్చేవాడు. నేను ఒక్కడే నేను ఒక్కడే చేస్తానని చెప్పినట్టు కుదరదు. బీజేపీ లాంటి ప్రమాదకర పార్టీ అక్కడ ఉన్నాయి, తెలంగాణలో కూడా దాని మనలు వస్తూ ఉన్నాయి. కాబట్టి సెక్యులర్ భావాలు కానీ అందరినీ కలుపుకొని విశాల ప్రాతిపదిక మీద నేను ఒక్కడే చేస్తా అని చెప్పేసి నేను విరగకుండా అందరినీ కలుపుకొని చేయడం ద్వారా తెలంగాణ అభివృద్ధి అవుతుంది. ఆ విధంగా పరిపాలన ఆశిస్తున్నాను. ఆ పద్ధతి ఉంటే కమ్యూనిస్ట్ పార్టీ కూడా సహకరిస్తారు.